రైతు సోదరులకు జిల్లా మార్కెటింగ్ అధికారి కార్యాలయం కరీంనగర్ వారి విజ్ఞప్తి. రైతులు కనీస మద్దతు ధర ఎంఎస్పి పొందుటకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు కపాస్ కిసాన్ యాప్ ద్వారా ఏర్పాటు చేసిన స్లాట్ బుకింగ్ విధానం తెలుసుకుందాం. కపాస్ కిసాన్ యాప్ ను ఆండ్రాయిడ్ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ మరియు ఐఫోన్లో యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని మీ స్లాట్ ను బుకింగ్ చేసుకునే విధానం. కపాస్ కిసాన్ యాప్ ను డౌన్లోడ్ చేయండి. మీ మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తరువాత రెండవ ఆప్షన్ను ఎంచుకుని స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ ఆప్షన్ను ఎంపిక చేసుకున్న తర్వాత మార్కెట్ పేరు, జిన్నింగ్ మిల్లు పేరు, స్లాట్ బుకింగ్ తేదీ, సమయం మరియు రైతు అమ్ముకోవాల్సిన సరాసరి పత్తి క్వింటాళ్లు నమోదు చేసి నిర్ధారణ చేయండి. రైతు నిర్ధారణ చేసిన స్లాట్ బుకింగ్ కన్ఫామ్ అయినట్లుగా మెసేజ్ వస్తుంది. రైతు స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత అనివార్య కారణాల వలన సీసీఐ కొనుగోలు కేంద్రానికి రాలేని పక్షంలో 24 గంటల ముందే తమ స్లాట్ బుకింగ్ క్యాన్సిల్ చేసుకోవాలి. పత్తిని సీసీఐ వారికి అమ్ముకునే రైతులకు ముఖ్య గమనిక. రైతులు కనీస మద్దతు ధర 8,110 రూపాయలను పొందుటకు పత్తిలో 8% తేమ మించకుండా చూసుకోవాలి. ప్రతి ఒక శాతానికి రూపాయలు 81.10 పైసలు ధర తగ్గుతుంది. తేమ 12% కంటే మించి ఉన్న పత్తిని సీసీఐ వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయరని గమనించగలరు. రైతులు పత్తి పంటను ఇంటి వద్దనే ఆరబెట్టుకుని ఎండిన తరువాత నాణ్యత గల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి తీసుకొని రావలెను. రైతులు సీసీఐ కొనుగోలు కేంద్రానికి వచ్చేటప్పుడు తప్పకుండా తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ మరియు ఆధార్కు అనుసంధానం కలిగిన మొబైల్ ఫోన్ను ఓటీపీ కొరకు వెంట తీసుకుని రావలెను. పత్తి కొనుగోలు అనగా పత్తి అమ్మకం, అర్హత, తక్పట్టి మరియు సీసీఐ వారి చెల్లింపు సేవలను తెలుసుకొనుటకు వాట్సాప్ చాట్ నంబర్ 889781111 ను వినియోగించుకోవలెను. పత్తి కొనుగోలు సంబంధిత సేవలకై టోల్ ఫ్రీ నంబర్ 1800599577.